శ్రీమాత్రే నమః. హరి ఓం. utpanna ekadashi vrat katha. కార్తీక కృష్ణపక్ష ఏకాదశిని utpanna ekadashi అని పిలుస్తారు. utpanna ekadashi మహత్యము శ్రీకృష్ణార్జున సంవాద రూపమున భవిష్యోత్తర పురాణంలో వర్ణించబడింది. శ్రీకృష్ణుని ద్వారా వర్ణితమైనట్టి ఈ ekadashi వ్రతాన్ని మానవుడు భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే లేదా దాని మహిమను విధి నియమాలను శ్రవణం చేస్తే ఈ జన్మలో సుఖమును పొంది తదుపరి జన్మలో విష్ణులోకాన్ని చేరుతాడు అని శ్రీ సూతముని బ్రాహ్మణులతో ఋషులతో చెప్పాడు. ఓ జనార్దన, ekadashi రోజున పూర్తి ఉపవాసం చేస్తే లేదా కేవలం రాత్రి మాత్రమే ఆహారం తీసుకుంటే లేదా ఒక్కమారు మధ్యాహ్నం ఆహారం తీసుకుంటే కలిగే లాభమేమిటో నాకు వివరించవలసినది అని అర్జునుడు ఒకసారి శ్రీకృష్ణుని అడిగాడు. దానికి సమాధానంగా శ్రీకృష్ణుడు ఇలా పలికాడు. అర్జున, శరదృతు ఆరంభంలోని ekadashi అంటే కార్తీక మాస కృష్ణపక్ష ekadashi రోజు ప్రొద్దుననే ఉపవాస వ్రతాన్ని చేపట్టాలి. స్నానం చేసే సమయంలో అతడు ఓ అశ్వక్రాంతే, ఓ రథక్రాంతే, ఓ విష్ణుక్రాంతే, ఓ వసుంధరే, ఓ మృత్తికే, ఓ ధరణి, నేను పరమగతిని పొందులాగున నా పూర్వజన్మల పాపములన్నింటినీ నశింపజేయుము అని ప్రార్థించాలి. స్నానానంతరం అతడు గోవిందుని పూజించాలి. ఒకసారి స్వర్గరాజగు ఇంద్రుడు దేవతలతో కలిసి భగవంతుని దగ్గరకు వెళ్ళి ఈ విధంగా ప్రార్థించాడు. ఓ జగదీశ్వర, దేవదేవ, నీకు వందనములు. నీవే ఎల్లరకు పరమాశ్రయుడవు, తల్లివి తండ్రివి, నీవే ఎల్లరను సృజించి పోషించి లయింపజేయుదువు. భూమికి ఆకాశానికి సమస్త సృష్టికి నీవే పరమోపకారివి. నీవే స్వయంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరుడవై ఉన్నావు. నీవే సమస్త యజ్ఞములకు, తపస్సులకు, మంత్రాలకు, యజ్ఞకర్తలకు భోక్తవు. నీవు చెందనిది, నీదే నియంత్రించబడినది ఈ ముల్లోకములలో ఏదీ లేదు. ఓ దేవా, భగవంత, దేవతా ప్రభు, శరణాగత రక్షక, ఓ యోగీశ్వర, మేము ఇప్పుడు స్వర్గాన్ని కోల్పోయి రాక్షసులచే తరిమివేయబడినాము. భీతితో నీ పాదపద్మాలకు శరణాగతులమైన మమ్ము ఇప్పుడు రక్షించవలసినది. ఓ జగదీశ్వర, స్వర్గం నుండి ఇప్పుడు భూలోకంనకు పతనం చెంది మేము దుఃఖసాగరంలో మునిగియున్నాము. దయచేసి మా ఎడ ప్రసన్నుడవగుము. ఇంద్రుని దయనీయమైన ప్రార్థనను వినిన విష్ణు భగవానుడు అతనితో, దేవతలనే ఓడించినట్టి ఆ అజేయుడగు దానవుడెవ్వడు? వాడి పేరేమిటి? వాడి శక్తికి మూలమేమిటి? ఇంద్ర, దీనినంతటినీ నిర్భయుడవై నాకు వివరించు అని అన్నాడు. అప్పుడు ఇంద్రుడు సమాధానమొసగుచు, ఓ దేవదేవ, భక్తోద్ధారక పరమప్రభు, ఆ ఉగ్రదానవుని పేరు నదిజంఘుడు. దేవతలకు తొలుత కష్టమును కలిగించిన ఆ అసురుడు బ్రాహ్మణ కులములో జన్మించాడు. వాడికి సమాన బలశాలి అయిన మురుడను పుత్రుడున్నాడు. చంద్రావతి నగరం మురునికి రాజధాని. ఈ మురాసురుడనే దేవతలను స్వర్గం నుండి తరిమివేసి తానే అచట నివసిస్తున్నాడు. ఇంద్రుడు, అగ్ని, వాయువు, యముడు, చంద్రుడు, నిరృతి, వరుణుడు మున్నగు దేవతల పదవులను వాడే ఆక్రమించినాడు. మేమందరం కలిసి కూడా వాడిని జయింపలేకపోయితిమి. కనుక ఓ విష్ణు, ఆ అసురుని సంహరించి దేవతలను కాపాడవలసినది అని అన్నాడు. ఇంద్రుని పలుకులను వినిన భగవానుడు దేవతలను పీడించినట్టి ఆ అసురుల పట్ల క్రుద్ధుడై అతనితో, ఓ దేవరాజా, నీ శత్రువైన ఆ అసురుని నేను స్వయంగా వధిస్తాను. ఇప్పుడు మీరందరూ చంద్రావతి నగరానికి బయలుదేరండి అని అన్నాడు. అప్పుడు దేవతలందరూ విష్ణు భగవానుని నాయకత్వంలో చంద్రావతి నగరానికి బయలుదేరారు. ఒక ప్రక్క దేవతలు తమ చెంత ఉన్నట్టి వేల కొలది ఆయుధాలతో యుద్ధ సన్నద్ధులు అవుతుండగా, వేరొక ప్రక్క అసంఖ్యాక అసుర సేనా పరివృత్తుడై మురాసురుడు గర్జించసాగాడు. దానవులచే తీవ్రంగా దెబ్బతిని అది వరకే దేవతలు చెల్లాచెదురై ఉన్నారు. కానీ ఇప్పుడు దేవదేవునిచే నడుపబడుచు దేవతలు నిర్భీతిగా తమ ఎదుట నిలబడుటను చూసి దానవులకు తీవ్రమైన క్రోధం కలిగింది. ఇతర దానవులను ఓడించడం భగవానునికి సులభమే అయినప్పటికీ మురాసురుని ఓడించడం మాత్రం అతనికి కష్టతరమైనది. ఎన్ని ఆయుధములను ప్రయోగించినప్పటికీ మురాసురుని వధించడం సాధ్యపడలేకపోయేసరికి భగవానుడు ఆ దానవునితో ముష్టి యుద్ధానికి దిగి 10,000 సంవత్సరాలు పోరాడాడు. చివరకు భగవానుడు ఆ అసురుని ఓడించి బదరికాశ్రమానికి వెళ్ళాడు. బదరికాశ్రమములో భగవానుడు హేమవతి అనే సుందరమైన గుహలో ప్రవేశించి విశ్రాంతి తీసుకొన్నాడు. ఓ అర్జున, తదనంతరం ఆ దానవుడు నన్ను వెంబడించి గుహలో ప్రవేశించాడు. అచ్చట విశ్రాంతి తీసుకుంటున్న నన్ను చూసి అతడు చంపడానికి సన్నద్ధుడయ్యాడు. అప్పుడు దేదీప్యమానమైన దేవి నా శరీరం నుండి ఉత్పన్నమై నానా విధములైన దివ్యాయుధములను కలిగినదై ఆ అసురునితో పోరాడటం మొదలుపెట్టింది. దీర్ఘకాలం యుద్ధం చేసిన తరువాత ఆ దేవి చివరకు అసురుని శిరస్సును ఖండించివేసింది. అప్పుడు మిగిలిన అసురులు భయంతో పాతాళ లోకానికి పారిపోయారు. విశ్రాంతి నుండి మేల్కొనిన భగవంతుడు తన ఎదుట మురాసురుడు మృతి చెంది పడి ఉండటాన్ని తేజోమయురాలైన దేవి ముకుళిత హస్తయై ఎదుట నిలబడి ఉండటాన్ని గమనించి ఆశ్చర్యంతో నీవెవరు అని ఆమెను ప్రశ్నించాడు. దేవా, నేను నీ దేహం నుండి ఉత్పన్నమై ఈ అసురుని వధించాను. నీవు విశ్రమించి ఉండటాన్ని చూసి ఈ అసురుడు నిన్ను వధించడానికి యత్నించాడు. కనుకని నేను వీడిని వధించాను అని దేవి పలికింది. అప్పుడు భగవంతుడు ఆమెతో, దేవి, ఈ కార్యానికి నీ పట్ల నేనెంతో ప్రసన్నుడనైనాను. నీకు వాంఛితమైనది కోరుకో అని అన్నాడు. అప్పుడు ఆమె ఏదేని వరమును ఇవ్వమని అడుగగా భగవానుడు ప్రసన్నతతో, దేవి, నీవు నా శక్తివి. నీవు ekadashi రోజు ఉత్పన్నమైతివి కాబట్టి ఇకపై నీ పేరు ekadashi. ekadashi వ్రతాన్ని పాటించే ఎవ్వడైనా సరే సమస్త పాపదూరుడై నాశనం లేనట్టి స్వర్గ సౌఖ్యాలను పొందుతాడు అని అన్నాడు. ఆనాటి నుండి ekadashi ఈ జగత్తులో చక్కగా పోషింపబడుచు పూజింపబడుతున్నది. ఓ అర్జున, ekadashi వ్రతాన్ని పాటించేవానికి నేను పరమగతిని ప్రసాదిస్తాను. ఓ కౌంతేయ, ద్వాదశితో కలిసిన ekadashi ఎంతో ఉత్కృష్టమైంది. ekadashi రోజు మనుజుడు మైథున భోగాన్ని త్యజించాలి. ధాన్యాన్ని, తేనెను భోజనం విడిచిపెట్టాలి. నూనె రాసుకోకూడదు. ఈ ఏకాదశిని మనిషి పాటించినచో, దీని మహత్యాన్ని వినినచో మరిన్ని ఉన్నతమైన ఫలితాలను పొందుతాడు. utpanna ekadashi వ్రతకథ సమాప్తము.